ఇప్పుడు మీరు రాజీనామా చేసినంటే సజ్జల ఉన్నాడు, సజ్జల చేయబట్టే విజయసాయి రెడ్డి రాజీనామా చేశారని పెద్ద ఎత్తున
సార్
ఏది మళ్ళీ చెప్పండి.
నడుస్తుంది సోషల్ మీడియాలో కూడా.
మళ్ళీ
సజ్జలకు ప్రాధాన్యత ఇచ్చి మీకు తగ్గించారని ఒక
విజయసాయిరెడ్డి ప్రాతినిధ్యం ఎవ్వరూ తగ్గించలేరు, ఏ ఒక్కరూ తగ్గించలేరు. నా కెపాసిటీస్ నాకుంటాయి. పని నువ్వేనా తగ్గించగలవా? రాధాకృష్ణ అన్నా తగ్గించగలడా?
మరి మీరే చేయలేకపోతే న్యాయం ఎవరు చేస్తారు సార్ పార్టీకి?
తగ్గించలేడుగా. నా కెపాసిటీ నా కెపాసిటీ నా సామర్థ్యం ఏందననేది నాకు తెలుస్తుంది.
మీ కెపాసిటీ అంత పెద్దగా ఉన్నప్పుడు మీరే చేయలేరు. అవును
దాన్ని కృష్ణ అంచనా వేయలేడు, ఇంకొకరు అంచనా వేయలేడు. నా దృష్టిలో నేను న్యాయం చేయగలిగితే నేను చేస్తానని చెప్తాను, లేకుండా ఉంటే నేను చేయలేనని చెప్తాను. ఈ సందర్భంలో ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని వాస్తవాలు. ఈయన అడిగినట్టుగా ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు అని అంటున్నాడు కదా, ఇవన్నీ కూడా నిజాలే.
సరే, ఒకటి క్లారిటీగా సార్, ఒకటి క్లారిటీగా అడుగుతాను చెప్పండి.
ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, గతంలో కూడా అబద్ధం చెప్పలేదు.
ఈరోజు
ఇప్పటి ఇప్పటి వరకు క్లారిటీతో అడగలేదా?
అట్లా అంటే మళ్ళీ ఇప్పుడు వరకు మీరు చెప్పిన విధాలంటే అవన్నీ వద్దు కానీ కాదు, ఒకటి క్లారిటీ.
ఏదైనా కూడా
సాక్షిలో మీ సాక్షిలో రాసింది, పార్టీ శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి, మీ నిర్ణయం వల్ల కూటమికి అనుకూలంగా కూటమికి లాభం చేకూర్చేలాగా మీరు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మీరు గళం విప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు మీరు ఈ నిర్ణయం తీసుకోవడం కూటమికి లాభం చేకూర్చడం అనేది పార్టీ శ్రేణులకు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నారని సాక్షిలో రాశారు. దీన్ని ఏమంటారు?
రాశారా? ఎప్పుడు రాశారు?
ఈరోజు
నేను ఇప్పుడే చెప్పాను. నేను వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి పదకొండు మందితో తిరిగి రాజ్యసభకు నన్ను కానీ ఇంకెవరిని కానీ పంపించలేరు. అది కూటమికి వెళుతుంది సీటు. ఈ విషయం నాకు తెలుసు. నేనేం తెలియకుండా రాజీనామా చేయలే, నేను అబద్ధం చెప్పను. దీనిలో బెనిఫిషియరీ ఎవరన్నానంటే కూటమే. అది వాళ్ళకే వాళ్ళ వాళ్ళ వాళ్ళకే వదిలేస్తున్నాను. ఏం చేయాలి, ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి? నా ఓన్లీ రిక్వెస్ట్ ఏందనంటే, నాకన్నా ఇంకా కొంచెం విజ్ఞానవంతుడు, ఇంకా కెపాసిటీస్ ఎక్కువ ఉన్న అతన్ని కానీ తీసుకొస్తే అది ఏ పార్టీకి సంబంధించి అయినా అది రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడుతుందని మాత్రమే నేను చెప్పగలను. ఇది మీరు సాక్షిలో రాసింది నూటికి నూరు శాతం కరెక్ట్. దీనివల్ల లబ్ధి పొందేటటువంటిది కూటమి. కూటమి నుంచి నేను ఏదన్నా డబ్బులు తీసుకున్నానని మీరు భావిస్తున్నారా? చెప్పండి. అదైనా కూడా
కూటమి అనేది
కూటమికి లాభం చేకూర్చే నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే
మీరు ప్రత్యర్థి కదా సార్, కూటమి అనేది మీ ప్రత్యర్థి పార్టీ, దానికి ఎందుకు లాభం చేకూరుస్తున్నారు?
నేను ఒకటే చెప్పాను నా ట్వీట్లో, జగన్ గారు నా శ్రేయోభిలాషి, ఆ కుటుంబంతో నాకు నాలుగు దశాబ్దాల సంబంధం ఉంది. chandrababu నాయుడు గారిని రాజకీయంగా నేను వ్యతిరేకించా, కుటుంబ పరంగా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు, వ్యక్తిగత విభేదాలు లేవు.
వ్యక్తిగతంగా.
pawan kalyan గారితో నాకు చిరకాల స్నేహం ఉంది, ఈ రోజు కాదు, చెన్నై రోజుల నుంచి ఉంది. ఇక ప్రత్యర్థి ప్రత్యర్థి అంటున్నారు, దేంట్లో ప్రత్యర్థి? వీళ్ళందరూ కూడా నేను ప్రత్యర్థులుగా భావించట్లే. నాకు ఒక క్లారిటీ ఉంది, దేంట్లో నేను రాజకీయాల్లో ఎలా విభేదించాను, రాజకీయాలు మాత్రమే నేను విభేదించా, వ్యక్తిగతంగా ఎక్కడ లేదు. ఇప్పుడు కృష్ణ అంటే ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నాడు కాబట్టి ఆంధ్రజ్యోతి నాకు వ్యతిరేకంగా అబద్ధాలు రాస్తుంది కాబట్టి నేను, కానీ కృష్ణ పట్ల నాకేం వ్యక్తిగతంగా ఏం ఉండదే. ప్రొఫెషన్ ప్రొఫెషనే, వ్యక్తిగతం వ్యక్తిగతమే.